వ్యర్థమైన ప్రేమ, మోసకరమైన ప్రేమ, దొంగ ప్రేమ, స్వార్థపూరితమైన ప్రేమ, కపటమైన ప్రేమ, అబద్ధపు ప్రేమ, అనవసరమైన ప్రేమ, అహంకారమైన ప్రేమ, టైంపాస్ ప్రేమ, 4 రోజులకు ఒక ప్రేమ, డబ్బు కోసం ప్రేమ, వ్యభిచారం కోసం ప్రేమ, సిగ్గుకరమైన ప్రేమ, బుద్ధి లేని ప్రేమ, అజ్ఞానమైన ప్రేమ, నీకే అర్థం కాని ప్రేమ, ఒకరికి తెలియకుండా ఇంకొకరితో ప్రేమ, సెల్ ఫోన్లోనే నీ ప్రేమ, భయం లేని ప్రేమ, అసలు భక్తే లేని ప్రేమ. ఉమ్మడి కుటుంబాలు లేవు, చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని మేమిద్దరం మాకిద్దరు ఇండివిజువల్ ఫ్యామిలీస్ వచ్చాయి. తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోకపోవడం, మంచి చెడులు చెప్పేవారు లేకపోవడం, ఒకవేళ చెప్పినా చాదస్తం అంటారు, నీకు తెలియదులే ఊరుకోండు అంటారు. నేటి యువతరమే రేపటి క్రొత్త తరానికి క్రియేట్ చేయగలరు. యువత తలుచుకుంటే చేయలేనిది ఏముంది? ఈ దరిద్రపు ప్రపంచం కొత్తదనం కోరుకుంటుంది. విచ్చలవిడిగా ఉండటం కల్చర్ అని చెప్పుకోవటం, బాధ్యత లేకుండా ఉండటం ఫ్రీనెస్ అని చెప్పుకోవటం, సంస్కారం లేకుండా ఉండటం ఫ్రెండ్లీనెస్ అని చెప్పుకోవటం, అందరినీ ఆకర్షించేలా డ్రెస్సింగ్ వేసుకోవటం ఫ్యాషన్ అని చెప్పుకోవటం, కష్టపడి పని చేయటం అనేది అస్సలు లేకపోవటం బాధాకరం. గడ్డాలు పెంచుకోవటం, కటింగ్లు చేయించుకోవటం, ఈ మగవాళ్ళు కూడా చెవులకి హోల్స్ చేయించుకోవటం, అనేకమైన విచిత్రమైన దారాలు కట్టుకోవటం, ఈ టాటూస్ పచ్చబొట్లు పొడిపించుకోవటం, ఫ్యాషన్ ట్రెండ్ అనుకోవటం, కష్టపడి పని చేయటం అనేది అస్సలు లేకపోవటం చాలా బాధాకరం. Praise the lord. అందరికీ దేవుని పేరిట వందనాలు. ఈరోజు యువత గురించి ఒక మంచి వీడియో. మీరు దయచేసి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు సత్యాన్ని గ్రహించాలి. ఈరోజు యవ్వనస్తులు ఎలా ఉండాలి అనే దాని గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాం. మనకి బైబిల్ ఏం చెప్తుంది, మనం ఎలా జీవిస్తున్నాం, మన పిల్లలు ఎలా జీవిస్తున్నారు, దయచేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోని మీరు పూర్తి వరకు చూడండి. ఆ తర్వాత మన ఛానల్ ఎప్పుడు చూడకపోయినా మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి కావాలంటే, కానీ ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. మీరు ప్రతి ఒక్కరూ వాట్సాప్ స్టేటస్లో ఈ లింకును పెట్టండి, అనేక మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా వాల్యుబుల్ మాటలు. మన ఛానల్ ఎప్పుడు ఇలాంటి మాటలు చెప్పలేదు, కానీ ఎందుకు చెప్పాలనిపించింది. యువతను చూసి చాలా దుఃఖం అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది చెప్పాలి అంటే, ఎందుకంటే అందరూ పాడైపోతున్నారు. సో యవ్వనస్తుల గురించి ఈ వీడియో ఉంది. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి, అనేక మందికి షేర్ చేయండి. ఓకే, బైబిల్ ఏమని చెప్తుంది, మనం ఎలా జీవిస్తున్నాం, మనం గ్రహిద్దాం కొన్ని విషయాలు. బైబిల్ ఏమని చెప్తుంది అంటే, మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం, నీ యవ్వనమును బట్టి ఎవ్వడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
చూడండి, నీ యవనమును బట్టి ఎవ్వడునూ నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము అని బైబిల్ చెప్తుంది. మన మాటలు ఎలా ఉండాలి? ప్రభువారి శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఎలా ఉన్నారు? వాళ్ళు మాట్లాడుతుంటే ఏం జరిగింది? మనం మాట్లాడుతుంటే ఎలా ఉంది తెలుసుకోవాలి. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 44 వచనం ఏమని చెప్తుందంటే, పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను. మన మాటలు ఎలా ఉండాలి? నిజాయితీ గల మాటలుగా ఉండాలి. కానీ మన మాట ఎలా ఉన్నాయి? అబద్ధపు మాటలు, వ్యర్థమైన మాటలు, అసభ్యకరమైన మాటలు, గర్వపు మాటలు, కపటపు మాటలు, బూటకపు మాటలు, వంకర మాటలు, మోసపు మాటలు, చెడ్డ మాటలు, మూర్ఖపు మాటలు, దొంగ మాటలు, పనికి మాలిన మాటలు, హానికరమైన మాటలు, దూషకరమైన మాటలు, వ్యభిచారపు మాటలు, సిగ్గులేని మాటలు, బుద్ధి లేని మాటలు, అజ్ఞానమైన మాటలు. ఇలాంటి మాటలు మనకి పనికిరావు, మనం మాట్లాడకూడదు. సామెతల గ్రంథము 8వ అధ్యాయం 6, 7, 8 వచనాల్లో ఈ విధంగా ఉంది. నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి, నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును. మన పెదాలు యథార్థమైన మాటలే పలుకుతున్నాయా? అట్లాగే 7వ వచనం, నా నోరు సత్యమైన మాటలు పలుకును, దుష్టత్వము నా పెదవులకు అసహ్యము. 8వ వచనం, నా నోటి మాటలన్నీ నీతి గలవి, వాటిలో మూర్ఖత అయినను కుటిలత అయినను లేదు. సామెతల గ్రంథము 22వ అధ్యాయం 11వ వచనం, హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. నీవు మాట్లాడే మాటల్లో దయ ఉంటే రాజే నీ స్నేహితుడు అవుతాడంట. మరి మన మాటలు ఎలా ఉన్నాయి తెలుసుకోవాలి. అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు ఫోన్లో ఎవరికి పడితే వాళ్ళతోటి పిచ్చి పిచ్చి అనవసరమైన మాట్లాడుకుంటే ఏమొస్తుంది? దేవుడు వాక్యం ఏం చెప్తుంది? మనం ఎలాంటి మాటలు మాట్లాడాలి? ఇవి తెలుసుకోవాలి. సరే, మాటల గురించి అయిపోయింది. ఇప్పుడు ప్రవర్తన. బైబిల్లో ఒక మనిషి ప్రవర్తన ఎలా ఉందో మనం తెలుసుకోవాలి. రూతు గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనం, అతడు నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక ఇండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. మరి మన ప్రవర్తన ఎలా ఉండాలి? కానీ ఎలా ఉంది? వ్యర్థ ప్రవర్తన, దుష్ప్రవర్తన, అపవిత్ర ప్రవర్తన, అసభ్యకరమైన ప్రవర్తన, నీచమైన ప్రవర్తన, మూర్ఖమైన ప్రవర్తన, భక్తిహీనమైన ప్రవర్తన, చెడు ప్రవర్తన, పనికిమాలిన ప్రవర్తన, మోసకరమైన ప్రవర్తన, క్రూరమైన ప్రవర్తన, దొంగ ప్రవర్తన, వ్యభిచారపు ప్రవర్తన, వేషధారణ ప్రవర్తన, బుద్ధి లేని ప్రవర్తన, సిగ్గులేని ప్రవర్తన, అనవసరమైన ప్రవర్తన, అజ్ఞానమైన ప్రవర్తన. ఇలాంటి ప్రవర్తనలు మనకి ఉండకూడదు, మనం ప్రవర్తించకూడదు. ఎందుకు అంటే యోబు గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని ఉంది యోబు గ్రంథంలో. మన యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారం అంట.
తెలుసుకోండి. కీర్తనల గ్రంథము 15వ అధ్యాయం 2వ వచనం, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే దేవునికి ఇష్టుడు. నీతి ప్రవర్తన కలిగి నిజము పలుకువాడే దేవునికి ఇష్టుడంట, హృదయపూర్వకముగా. కానీ మనం ఎలా ఉన్నాం? మనం ఏ ప్రవర్తన కలిగి ఉంటున్నాం? తెలుసుకోండి. యోబు గ్రంథము 4వ అధ్యాయం 6వ వచనం, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? మన యథార్థ ప్రవర్తన నిరీక్షణకే ఆధారం అంట. ఆ రకంగా తెలుసుకోవాలి మనం కూడా. కీర్తనల గ్రంథము 15వ అధ్యాయం 2వ వచనం, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే దేవునికి ఇష్టుడు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 31వ వచనం, నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము, అవి నీతి ప్రవర్తన కలిగిన వానికి కలిగి ఉండును. నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము, అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగి ఉండును. మన ప్రవర్తన ఎలా ఉందో మనం చూసుకోవాలి. నీతి ప్రవర్తనగా ఉండాలి మన ప్రవర్తన. మాటలు అయిపోయింది, ప్రవర్తన అయిపోయింది. ప్రేమలో మనకి బైబిల్లో మాదిరి ఎవరు? మొదటి సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 17వ వచనం, యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించెను గనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణము చేయించును. యోనాతాను వాళ్ళ నాన్న దావీదుకి వ్యతిరేకం ఒక రకంగా చెప్పాలి అంటే, అయినా కూడా దావీదు స్నేహాన్ని బట్టి యోనాతాను ప్రాణ స్నేహితునిగా ప్రేమించాడంట. అందుకు కాబట్టే యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితుగా ప్రేమించెను గనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణము చేయించెను. మన ప్రేమ ఎలా ఉండాలి? కానీ ఎలా ఉంది? వ్యర్థమైన ప్రేమ, మోసకరమైన ప్రేమ, దొంగ ప్రేమ, స్వార్థపూరితమైన ప్రేమ, కపటమైన ప్రేమ, అబద్ధపు ప్రేమ, అనవసరమైన ప్రేమ, అహంకారమైన ప్రేమ, టైంపాస్ ప్రేమ, 4 రోజులకు ఒక ప్రేమ, డబ్బు కోసం ప్రేమ, వ్యభిచారం కోసం ప్రేమ, సిగ్గుకరమైన ప్రేమ, బుద్ధి లేని ప్రేమ, అజ్ఞానమైన ప్రేమ, నీకే అర్థం కాని ప్రేమ, ఒకరికి తెలియకుండా ఇంకొకరితో ప్రేమ, సెల్ ఫోన్లోనే నీ ప్రేమ, భయం లేని ప్రేమ, అసలు భక్తే లేని ప్రేమ. ఇలాంటి ప్రేమలు మనకు అవసరమా? బైబిల్ ఏమని చెప్తుంది? పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. మనకు అసలు భక్తి ఉందా? సహోదర ప్రేమను చూపిస్తున్నామా? సహోదర ప్రేమ యందు దయను చూపిస్తున్నామా? భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి అని చెప్తుంది బైబిల్. మనం ఏం చేస్తున్నాం? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. రోమీయులకు రాసిన పత్రిక 13:10, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. మరి మన ప్రేమ వల్ల ఎంతమంది కీడు చేసాం?
యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుతున్నాను గనుక విడువకని ఎడల కృప చూపుచున్నాను అని చెప్తుంది వాక్యం. తెలుసుకోండి. మాటలు అయిపోయింది, ప్రవర్తన అయిపోయింది, ప్రేమ అయిపోయింది, విశ్వాసము. విశ్వాసము మనలో ఎలా ఉంది? విశ్వాసములో మనకు మాదిరి ఎవరు? హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 8వ వచనం, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. మన విశ్వాసం ఎలా ఉండాలంటే అసలు ఎక్కడికి వెళ్తున్నామో కూడా తెలియదు. దేవుడు వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోతున్నాం. ఏంటి అంటే విశ్వాసం, దేవుడి మీద విశ్వాసం. అలాంటి విశ్వాసం కలిగిన మన తండ్రిని పిలువబడుతున్న అబ్రహాం. కానీ మన విశ్వాసం ఎలా ఉంది? మన విశ్వాసం ఎలా ఉంది? ఎగ్జాంపుల్ చూద్దాం. మనకుండే విశ్వాసం అవిశ్వాసం, అల్ప విశ్వాసం, క్రియలు లేని విశ్వాసం, నమ్మకం లేని విశ్వాసం, అపనమ్మకమైన విశ్వాసం, భక్తి లేని విశ్వాసం, వ్యర్థమైన విశ్వాసం, స్వార్థపూరితమైన విశ్వాసం, బాగుపడని విశ్వాసం, అసంతృప్తి విశ్వాసం, స్థిరము లేని విశ్వాసం, గమ్యం లేని విశ్వాసం, శుద్ధి లేని విశ్వాసం, కపటమైన విశ్వాసం. ఇలాంటి విశ్వాసం మనకు అవసరమా? వాక్యం ఏమని చెప్తుంది? పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం, యేసుక్రీస్తు దాసుడను అపోస్తులుడైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి రాయినది. అమూల్యమైన విశ్వాసం అంట. అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి శుభమని చెప్పి రాస్తున్నాడంట. కానీ మనం అసలు అమూల్యమైన విశ్వాసం అంటే అసలు మనం దాంట్లో ఉన్నామా? మనకి దేవుడు స్వస్థపరుస్తాడంటే మనకే సరిగ్గా విశ్వాసం ఉండదు. అందరికి నీతులు చెప్తాం, మా దేవుడు అది చేస్తాడు ఇది చేస్తాడని, కానీ మనకే ఆ విశ్వాసం ఉండదు. ఆ అద్భుతాన్ని పొందుకున్నంత విశ్వాసం ఉండదు. లూకా సువార్త 17వ అధ్యాయం 6వ వచనం, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి వేలతో కూడా పెల్లగింపబడి సముద్రంలో నాటమని చెప్పునప్పుడు అది మీకు లోబడును. మనకి ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. మనం చూడటానికి ఒక కింటా ఉంటాం, 50 కేజీలు ఉంటాం, 60 కేజీలు ఉంటాం, ఏం చేయడానికి కనీసం ఆవగింజంత లేదంట. ఆవగింజంత విశ్వాసం ఉన్నా కూడా అసలు చెట్టునే పీకే సముద్రంలో నాటొచ్చు అంట. కానీ మనం అలాంటి విశ్వాసం లేము. అందరికి మాత్రం చెప్తాం. లూకా సువార్త 8వ అధ్యాయం 47వ వచనం, అందుకు ఆయన, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదానవై పొమ్మని ఆమెతో చెప్పెను. అందరూ అనుకుంటారు పలానా పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే కొబ్బరి నూనె పోస్తాడు, ప్రార్థన చేస్తాడు, పలానా పాస్టర్ గారు అయితే చాలా బాగా ప్రార్థన చేస్తాడు, ఆయన అయితే మంచి భక్తుడు అనుకుంటున్నాం.
పాస్టర్ ప్రార్థన చేస్తే అద్భుతం జరగట్లేదు. నీ విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది. నీ విశ్వాసమే నీకు అద్భుతాన్ని కలుగు చేస్తుంది. దేవుని శక్తి అలాంటిది. అంతేగాని ఏ వేరే వేరే పాస్టర్లు అందరూ నెత్తి మీద చేతులు పెట్టి ప్రార్థన చేస్తే జరగట్లేదు. అది ఎంత పెద్ద పాస్టర్ ప్రార్థన చేసినా వ్యర్థమే నీకు విశ్వాసం లేకపోతే. తెలుసుకోండి. లూకా సువార్త 7వ అధ్యాయం 9వ వచనం. యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహము వైపు తిరిగి, ఇజ్రాయేల్లోనైనను ఇంత గొప్ప విశ్వాసం నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను నేను. శతాధిపతి 100 మందికి అధికారి, కానీ ఒక అన్యుడు. అతని గురించి, అతని విశ్వాసం గురించి యేసుక్రీస్తు వారే సాక్ష్యం ఇస్తున్నారు. ఏమని? గొప్ప విశ్వాసం అని. మరి మనం దేవుని పిల్లలం కదా, మన విశ్వాసం ఎక్కడా? ఇలాంటి విశ్వాసంలోనే ఉన్నామా? ఏదో పేరుకే మనం భక్తులుగా ఉంటున్నాం కానీ అసలు మనకి విశ్వాసం ఎక్కడుంది? మన దేవుడు ఏదైనా చేయగలడు, ఆయన సర్వ సృష్టికర్త అనే విశ్వాసం మనకుందా? ఉంటే మరి ఎందుకు ఇంకా మనం అవిశ్వాసంలో ఉంటున్నాం? తెలుసుకోండి. అట్లాగే పవిత్రత కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది పవిత్రత గురించి? పవిత్రతకు మనకు బైబిల్లో మాదిరి ఎవరు? దానియేలు గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనం. రాజు భుజించు భోజనము పానము చే ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. అంటే నేను అది తాగితే, ఆ భోజనం చేస్తే నేను అపవిత్రుని అయిపోతానని ఆ నపుంసకుల అధిపతిని వేడుకుంటున్నాడంట ఆయన. అలాంటి పవిత్రత కలిగి ఉండాలి మనం కూడా. కానీ మన పవిత్రత ఎలా ఉంది? అసలు ఏ విధంగా మన పవిత్రత ఉండాలి తెలుసుకోవాలి. నోటి మాటల ద్వారా అపవిత్రత, వినుట ద్వారా అపవిత్రత, కంటి చూపుల ద్వారా అపవిత్రత, ఆలోచనల ద్వారా అపవిత్రత, చేతుల ద్వారా అపవిత్రత, వేసే అడుగుల ద్వారా అపవిత్రత, శరీరం ద్వారా అపవిత్రత, క్రియల ద్వారా అపవిత్రత, ఇంట్లో అపవిత్రత, బయట అపవిత్రత, కాలేజీలో అపవిత్రత, జాబ్ చేసేటప్పుడు అపవిత్రత, బిజినెస్లో అపవిత్రత, ప్రతి చోట అపవిత్రతే. ఇదేనా దేవుడు చెప్పింది? బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం, కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతృతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయుడి అని చెప్తుంది. మనం చంపేస్తున్నామా? జారత్వం చేసేస్తున్నాం, అపవిత్రపరచబడుతున్నాం, అనవసరమైన చూస్తున్నాం, అపవిత్రత జరిగిపోతుంది. అవి చూడంగానే ఆగలేక జారత్వం చేసేస్తున్నారు. ఆ తర్వాత కామాతృతను కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఆ తర్వాత దురాశ, విగ్రహారాధన అయిన ధనాపేక్షను తీసివేయమంటున్నాడు. అంటే ధనాపేక్ష అనేది విగ్రహారాధనతో సమానం అంట, డబ్బు మీద వ్యామోహం పెంచుకుంటే.
మనం అలా చేయకూడదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం, మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. అపవిత్రత అనే పేరే ఎత్తకూడదు. కానీ మనం ఎలా ఉన్నాం? అపవిత్రత అనే పేరే మనం ఎత్తకూడదంటే మనం చేసేదే అపవిత్రత. తెలుసుకోండి, మనం దేవుని పిల్లలం, అది మరవకూడదు. మరిస్తే ఏమవుతుంది మనం గమనించాలి. మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు, ఆయనే పుట్టించాడు. కానీ మనం దేవుడికి లోబడి ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుడికి లోబడకుండా ఇష్టానుసారం జీవిస్తామో కొంతమంది జీవితాలు ఏమైపోయినాయో మీరు చూడండి. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం 5వ వచనం, నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగలి కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇజ్రాయేలును రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అనగా. దేవుడు సంసోన్ను పుట్టించింది ఎందుకు? ఆయన ఎలా ఉన్నాడు? దేవుడు ఇజ్రాయేలును విడిపించడానికి బలవంతునిగా పుట్టించాడు ఆయన్ని. దేవుడు సంసోన్ను పుట్టించింది ఎందుకు అంటే ఇజ్రాయేల్ ప్రజలను రక్షించడానికి. కానీ ఆయన ఎలా ఉన్నాడు? దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను విడిపించడానికి బలవంతునిగా పుట్టించాడు. దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి, మంచి బలవంతుడు. ఎంత బలవంతుడు అంటే గాడిద పచ్చి దవడ ఎముకతో 1000 మందిని చంపాడు. అలాంటి బలవంతుడు. కానీ వేశ్య దగ్గరికి చేరాడు, తల వెంట్రుకలను కట్ చేశారు, రెండు కళ్ళు ఊడబీకారు, రెండు కళ్ళు ఊడదీశారు, సంఖ్యలతో బంధించారు, బానిసని చేసి తిరుగల రాతిని తిప్పించారు. కావాలంటే మీరు కూడా చదవండి. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 21వ వచనం, అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకుని వచ్చి ఇత్తడి సంకెళ్లతో అతన్ని బంధించిరి. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే యూత్ని దేవుడు బహుగా ప్రేమిస్తున్నాడు. ప్రార్థనాపూర్వకంగా బైబిల్ను చదవాలి. అప్పుడు దేవుని వాక్యం మనల్ని పాపంలో పడకుండా కాపాడుతుంది. కానీ మనం అసలు బైబిలే చదవం. చాలా చదువుతాం కానీ బైబిల్ మాత్రం చదవం. యవ్వనస్తుల గురించి బైబిల్ ఏం చెప్తుంది? విలాప వాక్యములు 3వ అధ్యాయం 27వ వచనం, యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. కీర్తన గ్రంథము 119వ అధ్యాయం 9వ వచనం, యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా. రెండవ తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం, నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
బైబిల్ ఏమని చెప్తుందంటే మొదటి యోహాను 2వ అధ్యాయం 13, 14, 15, 16, 17 వచనాలు ఈ విధంగా ఉన్నాయి. మీరు కూడా చదవండి. 14వ వచనం, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. 15వ వచనం, ఈ లోకములోనైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. 17వ వచనం, లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి కాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ప్రసంగి 11వ అధ్యాయం 9వ వచనం, యవ్వనుడా నీ యవ్వన కాలమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకొనుము. దేవుడు ఏమని చెప్తున్నాడంటే, వాక్యం ఏమని చెప్తుందంటే, నీకు ఇష్టం వచ్చినవన్నీ చెయ్యి, కానీ తీర్పు దినాన మాత్రం దేవుడికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నది. దేవుడు కారు ఎందుకు ఇచ్చాడు, ఇల్లు ఎందుకు ఇచ్చాడు, భార్యలు ఎందుకు ఇచ్చాడు, పిల్లలు ఎందుకు ఇచ్చాడు, ఆస్తులు ఎందుకు ఇచ్చాడు, ప్రతి దానికి దేవుడికి లెక్క చెప్పవలసిన దినం రాబోతుంది. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు లోకం మొత్తం అపవాది చేతిలో ఉంది. ఎందుకంటే ఒకరినొకరు గౌరవించుకోకపోవడం, అవహేళన చేయడం, ఎక్కడ చూసినా మోసం, డబ్బు సంపాదన, షార్ట్ పీరియడ్లో ధనవంతులైపోవాలని అనేక చెడు పనులు చేయడం, ఎలాగైనా సంపాదించాలి అంతే. మోసం చేయడానికి కొత్త కొత్త టెక్నాలజీస్ని వాడుతున్నారు, దానితో డబ్బు సంపాదన. అపవాది ఈ పనులన్నీ మీ చేతనే చాలా ఈజీగా చేయిస్తున్నాడు. వాడి ఆయుధం న్యూ టెక్నాలజీ. ఇప్పుడున్న లోకంలో ఏది తప్పు కాదు, జనరేషన్ అలా ఉంది. మరి ఈ దరిద్రపు ప్రపంచం కొత్తదనం కోరుకుంటుంది. విచ్చలవిడిగా ఉండటం కల్చర్ అని చెప్పుకోవటం, బాధ్యత లేకుండా ఉండటం ఫ్రీనెస్ అని చెప్పుకోవటం, సంస్కారం లేకుండా ఉండటం ఫ్రెండ్లీనెస్ అని చెప్పుకోవటం, అందరినీ ఆకర్షించేలా డ్రెస్సింగ్ వేసుకోవటం ఫ్యాషన్ అని చెప్పుకోవటం, కష్టపడి పని చేయటం అనేది అస్సలు లేకపోవటం బాధాకరం. గడ్డాలు పెంచుకోవటం, కటింగ్లు చేయించుకోవటం, ఈ మగవాళ్ళు కూడా చెవులకి హోల్స్ చేయించుకోవటం, అనేకమైన విచిత్రమైన దారాలు కట్టుకోవటం, ఈ టాటూస్ పచ్చబొట్లు పొడిపించుకోవటం, ఫ్యాషన్ ట్రెండ్ అనుకోవటం, కష్టపడి పని చేయటం అనేది అస్సలు లేకపోవటం చాలా బాధాకరం. గిల్టీనెస్, నీతిగా నిజాయితీగా ఉండటం చేతకానితనం. ఉమ్మడి కుటుంబాలు లేవు, చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని మేమిద్దరం మాకిద్దరు ఇండివిజువల్ ఫ్యామిలీస్ వచ్చాయి. తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోకపోవడం, మంచి చెడులు చెప్పేవారు లేకపోవడం, ఒకవేళ చెప్పినా చేదస్తం అంటారు, నీకు తెలియదులే ఊరుకుండు అంటారు. నేటి యువతరమే రేపటి క్రొత్త తరాన్ని క్రియేట్ చేయగలరు. యువత తలుచుకుంటే చేయలేనిది ఏముంది?
మంచి ఆలోచన ఎప్పుడూ తప్పుదారిని పట్టించదు, ఎప్పుడూ చెడు చేయదు. అదంతే. మనం చేయాలి అనుకుంటే ఏదైనా చేయొచ్చు. ఒకరిని చూసి ఒకరు చెడిపోవటం, ఒకరు సిగరెట్ తాగితే నువ్వు త్రాగటం, మందు తాగితే నువ్వు త్రాగటం, గర్ల్ ఫ్రెండ్ లేకపోతే ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తారని ఫీల్ అయ్యి తప్పు చేయటం, ఎవరో చెడగొట్టటం కాదు, నీకు నువ్వే చెడిపోతున్నావు. తెలుసుకో, అంతా బాగుంటుంది. మంచేదో చెడేదో తెలుసుకొని నిజ దేవుణ్ణి అంగీకరించు. Jesus Christ is the only God, అందరికంటే గొప్పవాడు. మంచిని తెలుసుకునే లోపు చెడు రాజ్యమేలుతుంది. నువ్వు మంచి అనుకునే వ్యసనాలు చివరికి నిన్ను ఎందుకు పనికిరాని వాడిగా చేస్తాయి, నీ జీవితాన్ని అంతం చేసుకునేలా చేస్తాయి. ఎదుటి వాళ్ళని చిన్న చూపు చూడటం మానేయి. కులం తక్కువని, మతం తక్కువని ఎవరిని హీనంగా చూడకు. మనిషి తప్పు చేయడం సహజం, కానీ తప్పు తెలుసుకొని మారటమే గొప్ప. నీ బలహీనతే నీ బలం కావాలి. నిజం చెప్పలేని బలహీనతలో ఉండకు. ఎటువంటి పరిస్థితి అయినా నిజాన్ని నిర్భయంగా ఒప్పుకో. అందరికీ కాకపోయినా కొందరికైనా నీ నుంచి మంచి జరగాలి. నీ వంతు ఏం చేయగలవో అది చెయ్యి, సిగ్గుపడనక్కర్లేదు. ఏ సినిమా హీరోనో ఏ సెలబ్రిటీనో చూసి ఇమిటేట్ చేసి ఫాలో అవ్వటం కాదు, నువ్వే ఒక ఐకాన్గా ఉండాలి. మనుషులకు భయపడనవసరం లేదు, దేవునికి భయపడు. లోకానికి వేరయ్యుండు. లోకమునైనను దానిలో ఉన్నదాన్నైనను ప్రేమించకు. నిజం గడప దాటే లోపు అబద్ధం లోకం చుట్టి వస్తుందంట. అలాగే మంచి గ్రహించే లోగా చెడు రాజ్యమేలుతుంది. ఎవరో వచ్చి ఏదో చేస్తారని చూడకు. ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడి ఉంటావు, మారడానికి కొంచెం టైం పట్టవచ్చు, బట్ అసాధ్యం మాత్రం కాదు. నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలవు. ఏసైని అంగీకరించు, మొదటి ప్లేస్ ఇవ్వు, మిరాకల్స్ చూస్తావు. India is my country, all Indians are my brothers and sisters అని చెప్పుకునే మనం ఇప్పుడు చేస్తుంది ఏంటి? No morals and no ethics. అంటే ప్రపంచానికి ఏం సందేశం ఇస్తున్నావు? భారతదేశపు సంస్కృతి సాంప్రదాయం అంటారు. మచ్చుకైనా కనిపిస్తుందా ఇప్పుడు? మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నట్టుగా ఉంది. గొప్పలు చెప్పుకోవడానికే కానీ మనం ఆచరించడానికి కాదు. ఏం బ్రతుకులు ఇవి? మార్పు లేని, మారలేని బండబారిన జీవితాలు. ఎప్పటికీ ఇంతేనా? మారలేవా? ఒకసారి ట్రై చెయ్యి. ఒక్క అడుగు వెయ్యి, ఏసయ్య 100 అడుగులు వేస్తారు. పిలుపు అందుకొని ఆయన చిత్తానికి లోబడు, ఏమైనా చేయగలం. నిర్ణయం నీదే. సో ఆలోచించు, గ్రహించు, ఆచరించు, ఇంకొకరికి సాక్షిగా జీవించు. మారు మనసు పొందు, అంటే రూపాంతరం చెందు. ఎగ్జాంపుల్, నీరు ఘన రూపంలో ఉంటుంది, ద్రవ రూపంలో ఉంటుంది, వాయు రూపంలో ఉంటుంది. అంటే ఘన అనేది కఠినమైన మనస్సుతో ఇష్టానుసారంగా ఉంటూ మంచి చెడు అనే విచక్షణ లేకుండా ఇష్టం వచ్చినట్టు బ్రతకటం.
యేసయ్య కృప వల్ల, ఆయన ప్రణాళిక వలన, ఆయన ఎన్నికలో ఉన్నందున నీ హృదయంలో కార్యం జరిగి ద్రవరూపంలోకి లోకక్రియలు వ్యర్థమని పశ్చాత్తాపం పొంది ఎన్ని అవాంతరాలు అడ్డంకులు వచ్చినా వెనక్కి తిరిగి చూడకుండా ఒక సైనికుడులా సాగాలి. వాయు రూపం ఆత్మీయంగా ఎదిగి ఆత్మఫలములు ఫలించాలి. ఎందుకంటే ఇంకేం చెప్తామండి, ఎన్ని రోజులు మనం ఇంకా నామకార్థంగా ఉన్నా దేవుడు అంటే ఏదో పట్టి పట్టినట్టుగా ఉంటే చాలా ప్రమాదకరం. మీరంతా తెలుసుకోండి. నిలకడ లేని, స్థిరత్వం లేని, పునాదులు లేని జీవితాలు, ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించలేని మనుషులు. ఎవరిని నమ్మే రోజులు కావివి. నమ్మకమైన పనివారు కావాలి. ఈ లోకం నుండి వేరై నీవు మరియు దేవుడు మాత్రమే ఉండటం అది ఎవ్వరూ వర్ణించలేనిది. అనుభూతి చెందితేనే తెలుస్తుంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. సో సమయం ఉండగానే నీ పని మొదలుపెట్టు. ఆయన పని చేసేవారు కావాలి. ఆ పని చేసేవారు కూడా పూర్తిగా చేయడం లేదు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందే ఉన్నారు. అనేక ఆత్మల భారం కొరకై పని చెయ్యి. అంతా తలరాత, చేతిగీత అని జీవితం అంతా గజిబిజి గందరగోళం. మనశ్శాంతి లేక ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తెలియకుండా ఉన్నావా? రా యేసయ్య సన్నిధికి. ఆయన ఏంటో తెలుసుకోవాలంటే నీ జీవితం సరిపోదు. పిలుపు అందుకో, గమ్యం చేరుకో. యేసయ్యను అంగీకరించు, ఆనందించు, అనుభూతి పొందు, అందరికీ పంచు. కానీ ఒకటి మాత్రం నిజం, నిన్నందరూ మోసం చేసిన వారే, బట్ నీ కోసం ప్రాణం పెట్టింది మాత్రం మన యేసయ్య మాత్రమే. నీ కోసం ప్రాణమే పెట్టాడు కదా, మరి ఆయన కోసం నువ్వు ఏం చేయగలవు? చేయాలి అనుకుంటే ఏదైనా చేయగలవు. మరి ఎందుకు చేయలేకపోతున్నావు? మనం చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు చాలా బుక్స్ చదివి ఉంటాం, రాసి ఉంటాం. హోంవర్క్ అయితే కొట్టి మరీ చేయిస్తారు. అలాంటిది మనం లోకంలో ఉండకుండా ఆయన రెక్కల కిందకు వచ్చాం కదా, ప్రభువుని నమ్ముకున్నాం కదా, మరి ఎందుకు కనీసం ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారైనా బైబిల్ని పూర్తిగా చదవలేకపోతున్నాము? ఎందుకు బైబిల్లో ఉండేది పాటించలేకపోతున్నాము? ఎందుకు దేవుని సువార్తను ప్రకటించలేకపోతున్నాము? దేవుడు చెప్పాడు కదా, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అని. మనకి రోజు చాలా మందితోటి మాట్లాడే అవకాశం ప్రభువే కల్పిస్తున్నాడు కదా, మనం ఆ పని చేస్తున్నామా? ఈవెన్ టీ తాగుతున్నా సరే వాళ్ళందరికీ మనం దేవుని ఎందుకు పరిచయం చేయలేకపోతున్నాం? నరకం నుండి ఎందుకు తప్పించలేకపోతున్నాం? అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరినైనా లాగమని బైబిల్ వాక్యం చెప్తుంది కదా, ఎందుకు లాగలేకపోతున్నావు? క్రైస్తవులను చెప్పుకొని ఎన్ని రోజులు నామకార్థంగా బ్రతుకుదాం? ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు మనది చివరి రోజు కూడా తెలియదు. అలాంటప్పుడు మనం ఈ భూమి మీద కాదు, ఆశలు పెట్టుకోవాల్సింది పరలోకంలో మాత్రమే. తెలుసుకోండి దయచేసి. నిజంగా ఈ రోజు నుండి మారండి.
ఈ రోజు నుండి దేవుడి పని మొదలు పెట్టండి. నీ పని ఆయన చేస్తాడు. నీకు దండం పెట్టి చెప్తున్నాను, దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు. నువ్వు దేవుడి కోసం ఏదో ఒకటి చెయ్యి. నరకానికి వెళ్ళిన తర్వాత అగ్ని ఆరదు, పురుగు చావదు. మనం మాత్రమే పరలోకానికి వెళ్ళటం కాదు, మన బంధువులు, మన మిత్రులు, మన వాళ్ళందరినీ కూడా పరలోకానికి చేర్చే బాధ్యత మనదే. వాళ్ళ మధ్యలో మనల్ని దేవుడు నియమించుకున్నాడు. మనము ఆ నియమాన్ని పాటించకుండా తప్పుదారి పడుతున్నాం. తెలుసుకొని బాగుపడాలి, బాధ్యతగా బ్రతకాలి. కనీసం ఈ రోజు నుండైనా దేవుని పని చేయడానికి ఇష్టపడతావా, లేదంటే దేవునికి వ్యతిరేకంగా మారిపోతావా? నీ ఇష్టం, ఆలోచించుకో. ఒక అన్నగా చెప్తున్నా, నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, మీ జీవితాన్ని క్రీస్తులో సరిచేసుకో. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. Praise the Lord. దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ, ప్రతి యవ్వనస్తుడికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ సిగ్గుపడకుండా మీ వాట్సాప్ స్టేటస్లో ఈ లింకుని పెట్టండి. Thank you. Praise the Lord.
సువార్త చాటుటకు నేను సాగిపోదును, సువార్త చాటుటకు నేను సాగిపోదును, సువార్త చాటుటయే నాకున్న భారము, సువార్త చాటుటయే నాకున్న భారము, సువార్త చాటుటకు నేను సాగిపోదును.